ખરા�લા ખોા�ાલા

அலங்கார கிராமூர் மண்டலம் நந்தாலுமீரா இத்திர ஜர்சனி साइड no, இருக்கும் என்று சொல்லி முதலில் நான் இனிமேல் இருக்கும் என்று சொல்லி முதலில் நான் இனிமேல் இருக்கும் என்று சொல்லி ஸ்ரீமதி கட்டுபடி ரோலி வேடங்களேரு கிராம సరిగ్గో చచ్చో సైడ్ పెద్ద పక్కనే మనకి అది ఇబ్బంది కట్టుబడి రౌలి గారండి గ నాలుగో పూర్తి చేసేది పన్నెండు వందల ఐదు నిమిషాల ఆరు చేసేదని మొదటి స్థానంలో సమానంగా ఉన్నాయి నాలుగవ సమానంగా ఉన్నాయి వచ్చే రౌండ్ అయిపోయి నా మళ్ళా లోపలికి వస్తాం కదా నాకు తెలిసే పనులు అది మళ్ళీ

చీపాడు గ్రామం చాపటి మండల కడప జిల్లా పద్నాలుగు పది తారకాలైనటువంటి వ్యక్తి నందాల జిల్లా పూర్తి చేసేందుకు పదకొండు మొదటి గ్రామానికి పన్నెండు பன்னெண்டு செகண்ட்ல வெளக்கப்படி உன்னாரு சுவாமி காரோ கேபிஆர் போல் ஸ்ரீமதி கட்டுப்படி ரோலி

नवाला न

రేన నా సైడ్ యేమే మిదవారాడు 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకన్లలో పూర్తి చేస్తున్నారు రెండో నింగ మొదటి స్థానానికి వెనకబడుతున్నారు రెండవ స్థానా మూడు సెకండ్లు ముందంజలో రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి వచ్చే రెండు తొమ్మిది శ్రీమతి కట్టుబడి రోజు మేడం గారి అలగరూరు గ్రామం మెట్టూరు మండల నంద్యాల జిల్లా గంభీరామ ఎంతనా తొమ్మిదవ జత శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సు మోరపోయిన శ్రీమన్ హాస్యాత్రి యాదవ్ గారు తొండూరు తొండూరు మండల కలప జిల్లా వారి జతపై పేరు போா <laughs> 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 <laughs>

మూడు వేల అడుగుల దురానికి పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ లో పూర్తి మీ ఉన్నాయి రెండవ సెకండ్ల పదకొండు సమయం ఐదు నిమిషంలో ఉండాలి

Chuk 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 Ha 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 Kei ka lo mei aara, vici mei aara indi Aaraa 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 దాదాపు నాలుగు గంటలు పోషిస్తుందండి ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ న్యూ కేటగిరీ ఆరు కళ్ళు ఈ నాలుగు గంటలు పోషిస్తున్నారండి రోజు మీద గారు కోర్టులో తిరుగుతుంది గ్రీన్ కార్డ్ చూస్తున్నారు

சைடுக்கு லையை பயம अला Bye.

పదమూడు రౌండ్ల పోటీ తిరిగి పద్నాలుగు రౌండ్లో ఐదు లక్షల దురాన్ని అనగా మూడు వేల తొమ్మిది వందల ఏటడు దురాన్ని ఈ గత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతుంది